మంకీ మార్క్స్ అని ఇంకా కొత్త కొత్త వేరియంట్స్ చైనా నుండి మళ్ళీ వస్తున్నాయి కదా, ఇలాంటివి ఇంకా అనేకం వచ్చే అవకాశం ఉందా?
అవును
దీని ద్వారా కూడా మరి కొంతమంది ప్రజలు చనిపోతారా?
ఎన్నో
లాస్ట్ టైము కరోనా వచ్చినప్పుడు కొన్ని వేల మంది, లక్షల మంది చనిపోయారు.
అవును, అప్పుడు కరోనా కరోనా వచ్చినప్పుడే నేను చెప్పాను ఇది తగ్గిపోతుంది, మళ్ళీ కొన్ని వస్తాయని చెప్పాను.
వస్తారు. అవును, చెప్పారు.
ఎందుకంటే దానికి మనం జ్యోతిష్కులం కానక్కర్లేదు, బైబిల్లో చాలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అనేక తెగుళ్ళు వస్తాయి అన్నాడు ఆయన, ఒక్క కరోనా ఒకటని కాదు.
ఉమ్,
ఆ చిన్నతనంలో మరి కలరా వచ్చింది, ప్లేగు వ్యాధి అని వచ్చింది.
అవును.
ఆ రోజుల్లోనే చెప్పుకున్నారు రెండవ రాకడ సూచనలని.
ఉమ్,
రాను రాను తీవ్రమై ఇంకా ఇంటెన్సిఫై అయ్యి ఇంకా తీవ్రంగా ఇప్పుడు రకరకాల రోగాలు వస్తున్నాయి. వచ్చినట్టు వచ్చి తగ్గినట్టు తగ్గిపోయి మళ్ళీ కొత్తవి వచ్చి యుగాంతంలో ఎప్పుడో క్లియర్గా రాశారు.
ఉమ్,
ఈ తెగులు ఒకదాని వెంట వచ్చి ఒకటి ఇంకా తీవ్రంగా ఇంకా తీవ్రంగా ఉండి ఇంకా పరాకాష్ట శిఖరాగ్ర స్థాయిలో పీక్ పాయింట్లో ఉండే తెగుళ్ళు మాత్రం డెబ్భయో వారంలో వస్తాయి. ఆ తర్వాత మళ్ళీ తెగుళ్ళు ఉండవు.
ఉమ్, ఉమ్. Okay sir, okay, thank you so much sir.